ఇందుకూరుపేట మండలం నరసాపూర్ గ్రామంలో సేవాభావంతో కలిగి ఉండాలని ఒక టీమును ఏర్పాటు చేసుకున్న గత కొన్ని నెలల క్రితం రోడ్డు ప్రమాదంలో అ- అడిగోపుల సుధీర్కి ప్రమాదంలో కాలు పూర్తిగా డ్యామేజ్ అయినందువలన చేయవలసి వచ్చింది. మొదటి ఆపరేషన్ ఆరోగ్యశ్రీ మీద చేయించారు. మధ్యతరగతి కుటుంబం అయినందువలన రెండో ఆపరేషన్ డబ్బులు లేకపోవడంతో మానవత్వం ఉన్న వాళ్ళు రెండో ఆపరేషన్కి లక్ష రూపాయలు అందించారు. కేవి శేషయ్య నేత, రాష్ట్ర అధ్యక్షుడు, ఏపీ చేనేత ఉద్యోగ సంక్షేమ సంఘం మునగపాటి రమేష్, గోలి వంశీకృష్ణ, చింతలపూడి పెంచలయ్య, పాల అశోక్, కొప్పరి హరినాథ్, కోలటి రాజేష్, నాగరాజ్, జానకి రామయ్య అందరూ కలిసి సహాయం చేశారు.
మోకాలు కాడ.
మోకాల కాడ.
ఈ కోవూరు నియోజకవర్గం నరసాపురం గ్రామం ఇందుకూరుపేట మండలంలోని అడిగోపుల సుధీర్ అనే పద్మశాలికి ఈ మధ్య ఉన్నట్టుండి అకస్మాత్తుగా ఒక యాక్సిడెంట్ జరగడంతో ఆ మోకాలు ఎముక పూర్తిగా విరిగిపోవడం, ఆ తుంటి ఎముకకి కంప్లీట్గా ఆపరేషన్ చేయాల్సిన సందర్భంలో ఇక్కడ నెల్లూరులో కూడా వైద్యం అందించలేనటువంటి పరిస్థితిలో చెన్నైకి వెళ్ళి ఆ వైద్యం చేయించుకున్నాడు. దాదాపుగా ఆరు లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఇప్పుడు మళ్ళీ కూడా రెండోసారి దానికి సంబంధించినటువంటి సర్జరీ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. అయితే ఈ సందర్భంలో మా ఆంధ్రప్రదేశ్ పద్మశాలి యువసేనకి ఈ విషయం తెలియజేయడం, వాళ్ళకి అందరం కూడా మాట్లాడి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా సరే మన వైపు నుంచి కొంత సహాయం చేస్తామనేటటువంటి సంకల్పంతో దీనికి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రతినిధులు మన రమేష్ గారు, వంశీ గారు అందరూ కూడా అందరితో మాట్లాడి ఒక లక్ష రూపాయలు ఈరోజు బాధితుడికి సహాయం అందించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం ఒకరికొకరు సహాయకరంగా ఉండాలనే ఉద్దేశంతో ముఖ్యంగా వీళ్ళు విద్యా వైద్యం సంబంధించినటువంటి సహాయ కార్యక్రమాలను నిరంతరం నిర్వహిస్తూ ఉన్నారు. చాలా సంతోషం, వాళ్ళకి ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నా. ఈ విషయాన్ని ఇక్కడ నియోజకవర్గంలో మనకి ప్రతిదానికి మా చేనేతలకు కానివ్వండి, పద్మశాలీలకు కానివ్వండి అండగా ఉండేటటువంటి గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానివ్వండి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కానివ్వండి, ఎప్పుడైనా సరే అడిగిన వెంటనే సహాయం చేసేదానికి ముందుంటారు. ఈ విషయం కూడా తెలిసే తెలియజేసిన వెంటనే ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్కి కూడా మనం పంపించి సత్వరం దాన్ని మంజూరు చేయించేదానికి కూడా నేను చొరవ తీసుకుంటానని మేడం గారు తెలియజేయడం, తర్వాత మిగతా ఆ కుటుంబానికి గవ ప్రభుత్వం నుంచి మనకు రావాల్సినటువంటి ఏదైనా సహాయ సహకారాలని అందిస్తామని చెప్పి తెలియజేయడం మా అందరి తరపున మేడం గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి మేము thanks చెప్పుకుంటున్నాం. Thank you.
Andhra Pradesh Padmashali Yuvasena తరపున ఇక్కడికి వచ్చిన ఈ కార్యక్రమాన్ని, ఈ సేవా కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇక్కడ అడిగోపుల నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం నరసాపురం గ్రామానికి చెందిన అడిగోపుల సుధీర్కి ఇటీవల రోడ్డు ప్రమాదం జరిగి కాలు మోకాలు దగ్గర దెబ్బ తగలడం జరిగింది. అయితే ఆ కుటుంబం పేదరికంలో ఉందన్న విషయం తెలుసుకొని మన రాష్ట్ర ప్రతినిధి మునగపాటి వెంకటేష్ రమేష్ గారు మా యువసేన దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము రాష్ట్ర వ్యాప్తంగా యువతని దీని సహాయం చేద్దాము, చేయూతను అందిద్దాము ఈ పేద కుటుంబానికి అనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పద్మశాలి యువతకి సందేశాలు ఇచ్చి వారి ద్వారా మేము సేకరించిన నిధి లక్ష రూపాయలని ఈరోజు మేము ఇక్కడికి వచ్చి వాళ్ళ కుటుంబానికి అందించడం జరిగింది.
నేను పోస్ట్ చేయలేదు, పంపిస్తాను, కట్ చేసి కరెంట్ వాళ్ళు పెట్టాలి.
యువసేన ఇలాంటి సహాయ కార్యక్రమాలు ఎప్పుడూ చేపట్టేందుకు ముందుగానే ముందే ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.
వచ్చింది చూడు, నీకు వచ్చింది.
మునగపాటి రమేష్, ఆంధ్రప్రదేశ్ పద్మశాలి రాష్ట్ర ప్రతినిధిగా కొనసాగుతూ ఉన్నాను నేను.
Rajesh,
ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలోని నరసాపురం గ్రామంలో మా పద్మశాలి కులస్తుడు, మా కుల బాంధవుడైనటువంటి అడిగోపుల సుధీర్ గారికి ఒక కొద్ది రోజుల క్రితం దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో అతను మోకాలు పై నుంచి ఎముక ఇరిగి చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళ ఆర్థిక సమస్యలతో. ఆ విషయం మా యువసేన దృష్టికి తీసుకురావడం వల్ల మేము వచ్చి ఆయన పరామర్శించి ఆ కుటుంబానికి మేము అండగా ఉంటామని భరోసా ఇచ్చి వెళ్ళాము. ఆ ఇచ్చిన భరోసా ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడంతో పద్మశాలి కుల బాంధవులందరూ ఏకమయ్యి ఒక లక్ష రూపాయలు ఫండ్ కలెక్ట్ చేసి ఆ కుటుంబానికి ఈరోజు అందించడం జరిగింది. వారు రేపు చెన్నైలోనే విజయ హాస్పిటల్కి వెళ్ళి ఆపరేషన్ సర్జరీ చేసుకుంటారన్నారు. అందుకని చెప్పి ఈరోజే మేము వచ్చి ఆ ఫండ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్పందించిన ప్రతి పద్మశాలి కుల బాంధవుడు అందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చేస్తామని, ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ పద్మశాలిని బాగా విస్తృతంగా ప్రచారం చేసి మా కుల బంధువులకు మేమే అండగా ఉంటామని మరొకసారి భరోసా ఇస్తున్నాం.
Long long.
ఈ ఎన్నికల్లో.